ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ విశ్వవసు నామ సంవత్సరము ద్వాదశ ఫలితాంశములు. రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు ఈ సంవత్సరం మనం చూడబోతున్నాం. ఈ ఉ ఏ కృత్తిక మూడు పాదాలు, ఓ వా వి ఉ రోహిణి నాలుగు పాదాలు, వే ఓ మృగశిర రెండు పాదాలు. ఈ మూడు నక్షత్రాలు కలిపి వృషభ రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయము పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యము ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహ దోష కాలములు. రవి పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశంలోను, జన్మము పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను సంచారం. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అష్టమంలో సంచారం. కుజుడు ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను, ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అష్టమంలోనూ సంచారం జరుగుతూ ఉన్నది. గురుబలము వీరికి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మంలోను ఉండటం వలన మిశ్రమ ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. శని ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలనే అందిస్తూ ఉన్నాడు. రాహు ఈ సంవత్సరం కూడా శుభ ఫలితాలను అందిస్తూ ఉన్నాడు. కేతువు కూడా వీరికి ఈ సంవత్సరం శుభ ఫలితాలను అందిస్తూ ఉన్నాడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, సంపత్తు, కుటుంబమునకు కారకుడైన గురుడు మంచి బలము కలిగి ఉండుటచే రాహుకేతువులు నాలుగు పది స్థానములో శుభులు అగుట వలన జీవితంలో ఎంచదగిన కాలముగా ఉండును. తాము పట్టినదల్లా బంగారమా అన్నట్లుగా ఉండును. సంసార జీవితంలో ఆనందంగా ఉత్సాహం, ప్రోత్సాహములు, మనోనిశ్చిత కార్యములు నెరవేరుట, స్థిరాస్తి వృద్ధి చేయుట, భూమి గృహ జీవితానందము, పదవులు బహుమానములు పొందుట, అధికార అనుగ్రహము, విలువైన వస్తువులను కొనుట, భూ గృహలాభములు అన్నింటిలోనూ మీ ఆధిక్యత కనిపించును. శత్రువులు పాదాక్రాంతులగుదురు. కోర్టు వ్యవహారములో జయము కలుగును. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలించును. సాంఘిక జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యములు హెచ్చును. అధికార బలము ఉపయోగించి ముందుకు పోగలరు. దీర్ఘరోగములు నివారణగును. సంఘంలో గౌరవాదులు, ఆదాయము, పూజ్యత కలుగును. మీలో నూతన ఉత్తేజము, ప్రాభవం వలన జీవితం ఆనందంగా ఉంటుంది. స్త్రీల ప్రాపకం ఉంటే గాని అడుగు ముందుకు వేయలేరు. ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పూర్తి చేయగలరు. మీ ధైర్యం, మీ మనోధైర్యము కొండంత అండ. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరము తప్పక కలుస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరము అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకు మంచి యోగదాయకమని చెప్పవచ్చును. కేంద్రము రాష్ట్ర ప్రభుత్వములలో ఉన్నవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరుగును. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించి స్థిరత్వం పొందుతారు. ప్రైవేటు కంపెనీలలో పనిచేయ వారికి యాజమాన్యము యొక్క గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితిని పొందగలరు. అధికారులు మన్ననలు పొంది ప్రమోషన్స్ తప్పక సాధిస్తారు. మీ తెలివితేటలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక రాజకీయ నాయకులకు అనుకూలమని చెప్పవచ్చును. వీరికి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. నామినేటెడ్ పదవి లభించును. అధిష్టాన వర్గం వారు మీకు తగిన గౌరవాన్ని కలిగిస్తారు. ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. ప్రత్యేక గుర్తింపు లభించును. ఎన్నికలలో పోటీ చేసినట్లయితే మంచి మెజార్టీతో విజయాన్ని సాధించగలరు. ఇక ఈ సంవత్సరము కళాకారులకు మంచి యోగకాలం అని చెప్పవచ్చు. ప్రత్యేకంగా గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వ సంబంధ అవార్డులను, రివార్డులు లభించును. టీవీ సినిమాలందు వారికి నూతన అవకాశాలు లభించి పరిశ్రమలో నిలదొక్కుకుంటారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించును. గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు నూతన అవకాశములు విరివిగా లభించును. జీవన ఔన్నత్యము పొందగలరు. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారస్తులకు యోగదాయకమైన కాలమని చెప్పవచ్చును. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు మంచి లాభం లభించును. నూతన వ్యాపారములు లాభించును. జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలమనే చెప్పవచ్చును. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, గృహ నిర్మాణ రంగంలో వారికి లాభమే ఉంటుంది. స్థిరాస్తి వృద్ధి కలుగుతుంది. భూములను కొంటారు. సరుకులు నిల్వ చేయు వారికి విశేషమైన లాభములు కలుగుతాయి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మంచి యోగకాలమనే చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభించును. Engineering, medical, law, B E D, asset మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులను పొంది కోరుకున్న కాలేజీలో సీట్లను పొందగలరు. క్రీడాకారులకు యోగకాలమనే చెప్పవచ్చును. క్రీడలలో వారు విజయం సాధించి పతకాలను, బహుమానాలను పొందగలుగుతారు. ఇక వ్యవసాయదారులకు ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వచ్చును. ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు. కౌలుదారులకు మంచి లాభాలు, గతంలో చేసిన అప్పులు తీరును, ప్రభుత్వ సహాయం లభించును. గృహంలో శుభకార్యాలు, చేపలు, రొయ్యలు, చెరువులు వేయువారికి విశేషమైన లాభం లభిస్తుంది. పంట దిగుబడి పెరుగుట వలన ధరలు అధికంగా ఉండచే విశేషమైన లబ్ధిని పొందగలరు. ఇక ఈ సంవత్సరము స్త్రీలకు ఈ సంవత్సరం స్త్రీలకు విశేషంగా యుగమే అని చెప్పవచ్చును. కుటుంబంలో అందరూ మీ మాటకు విలువిస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులు ఏర్పడతాయి. ఉద్యోగం చేయవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు అవుతాయి. అధికార మన్ననలు పొందగలరు. కుటుంబ సౌఖ్యము, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి సులువుగా పురుడు వచ్చును. ఇక వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో తప్పకుండా వివాహం అవుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరము గ్రహములు అనుకూలించుటచే జీవన సౌఖ్యము మీ మాటకు ఎదురు లేకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ఆధిక్యత ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటి వారికి ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తారు. చేయవలసిన శాంతులు: ఈ సంవత్సరంలో మీపై ఈర్ష్య, అసూయ, ద్వేషము ఎక్కువగా ఉంటుంది కనుక మంగళవారము, శనివారము నియమాలు పాటించి మంగళవారం రోజున నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని శివాలయంలో రుద్రాభిషేకం చేసుకొని దర్శనం చేసుకోవటం వలన ఇవి రాశి వారికి బాగుంటుంది. ఓం శ్రీమాత్రే నమః.